ఇక తెలంగాణ పబ్లిక్ కోసానికని చెప్పి అనుక్షణం ఆరు నిమిషాలు పనిచేస్తున్న పార్టీ ఏదన్నా ఉన్నదనంటే కాంగ్రెస్ పార్టీ. అధికారంలోకి వచ్చినప్పటి నుంచి నిద్ర లేకుండా కూడా ప్రతి ఒక్కరు అద్భుతంగా పనిచేస్తున్నారు, పబ్లిక్ తిప్పలను అరుచుకుంటున్నారు. ఇక మనం కొత్త కొత్త బ్యారేజీలకు తొందరలలో ముహూర్తాలు ఖరారు చేయబోతున్నాం, మనకు రావాల్సినటువంటి అన్నిటి కోసానికని చెప్పి ఫైట్ చేయబోతున్నాము. అట్లనే కేంద్రం నుంచి కూడా మనకు కావాల్సినటువంటి బ్యారేజీల మీద గ్రీన్ సిగ్నల్ వచ్చిందని చెప్పి Utham Kumar Reddy సార్ చెప్పిన మాట తెలంగాణ పబ్లిక్ సంబరపడేటట్టు చేస్తున్నది. మరి ఇంతకు Utham Kumar Reddy సార్ చెప్పిన మాట పురాగా తెలుసుకోవాలని ఉన్నది కదా, చూద్దాం పాండ్రి.
తెలంగాణ రాష్ట్రానికి ఇరిగేషన్ రంగంలో పెద్ద ఊరటనే దొరికిందయ్యా. సీతారాం సాగర్ ప్రాజెక్టు, సీతమ్మ సాగర్ బ్యారేజీలకు కేంద్ర సర్కారు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టుగా రాష్ట్ర మంత్రి అయినటువంటి Utham Kumar Reddy సార్ ఒక ప్రకటనలో చెప్పుకుంటా వచ్చిండు. దగ్గర దగ్గర ఏడాదిన్నర పాటు చేసినటువంటి కృషి ఫలించి ఇప్పుడు గోదావరి జలాల వినియోగాని కోసానికని చెప్పి పెద్ద స్థాయిలో అవకాశం దొరికిందని చెప్పి మంత్రి సార్ చెప్పుకుంటా వచ్చిండు. ఉమ్మడి ఖమ్మం జిల్లా రైతులు గోదావరి నది జలాల కోసం ఎప్పటి సందో ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు సీతారాం సాగర్ ద్వారా అరవై ఎనిమిది టీఎంసీల గోదావరి నీళ్లు మనకు దొరకబోతున్నాయి. ఇది సుమారు ఎనిమిది లక్షల ఎకరాలకు సాగు భూములకు ఉపయోగపడుతుంది. ఇక ఈ అనుమతులు తెలంగాణ ఇరిగేషన్ చరిత్రల మైలు రాయిగా నిలుస్తాయని చెప్పి ఎవరన్నో ఎరగరా Utham Kumar Reddy సార్ అన్నాడు. గత ప్రభుత్వ హయాంలో మేడిగడ్డ కూలిపోయిన ముచ్చట్లల్లా సీతమ్మ సాగర్ బ్యారేజీ నమ్మకంగా నిలబడుతుందా అని కేంద్ర జలవనరుల శాఖ ప్రశ్న చేసింది. తగిన అన్ని సాంకేతిక వివరాలు పంపిన తర్వాతనే అనుమతిని ఇచ్చింది. అట్లనే పోలవరం ప్రాజెక్టు వల్ల తెలంగాణకు జరగబోయే ముంపు నష్టాన్ని నివారణ చేసేటందుకు కూడా ప్రొటెక్షన్ వాళ్ళ కోసం కేంద్ర నిధులను కోరినట్టు మంత్రి సార్ చెప్పుకుంటూ వచ్చిండు. ఇక దీని మీద కేంద్రం సానుకూలంగా రియాక్ట్ అయ్యిందని కూడా అన్నాడు. ఇక గత సర్కారు కృష్ణా జలాల పంపకంలల్లా తెలంగాణ రైతులకు తీరని అన్నాలని చేసిండ్రు. న్యాయం కోసం ట్రిబ్యునల్ల దగ్గర వాదిస్తున్నట్లుగా మంత్రి ఉత్తమ్ కుమార్ సార్ చెప్పుకుంటూ వచ్చిండు. అంతర్రాష్ట్ర సమస్యల మీద ప్రభుత్వం సీరియస్గా పని చేస్తున్నదని కూడా క్లియర్ కట్గా చెప్పుకుంటా వచ్చిండు. కాళేశ్వరం ప్రాజెక్టు ముచ్చట్లల్లా బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అవినీతిని, నాణ్యత లోపాలను ఎత్తి చూపుతా వాళ్ళే గట్టిల్లు వాళ్ళ హయాంలోనే కూలింది అనుకుంటా గట్టిగానే గరం అయ్యిండు. ఇక మేడిగడ్డ, సుందిల్ల, అన్నారం లాంటి ప్రాంతాలు ప్రమాదంలో ఉన్నట్టు ఎన్డీఎస్ఏ నివేదిక ద్వారా తేలిన ముచ్చట్లను కూడా పబ్లిక్ ఎరగబట్టాలని కూడా అన్నాడు. ఇక లక్ష కోట్ల రూపాయల దోపిడీకి పాల్పడ్డోళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నదని కూడా Utham Kumar Reddy సార్ చెప్పుకుంటూ వచ్చిండు. తమ్మిడిహెట్టి ప్రాజెక్టు విషయంలో కూడా అన్నారం జరిగిందని చెప్పి గుర్తు చేసిండు అయ్యా. ఎన్డీఎస్ఏ నివేదికల ఎల్లడైన అవినీతి ఆరోపణలు తెలంగాణ పబ్లిక్ మేలుకోవాలి. ఇప్పటికైనా ఆలోచన చెయ్యుండ్రి, గత ప్రభుత్వం చేసిన అరాచకాలను అరికట్టే పనులనే ఉండుండ్రి, ఎప్పటికప్పుడు మిమ్మల్ని అప్రమత్తం చేసుడే మా పనని చెప్పి Utham Kumar Reddy సార్ అన్న మాటలు ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాలల్లో రాజకీయ దుమారాన్నే రేపుతున్నాయి.